ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 12వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, పంచమి షష్ఠి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:46 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0090. శ్రీ కీర్తిశేషులు కాకుత్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 13వ రోజు 49వ పద్యం నుంచి 52వ పద్యం వరకు 4 పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు 49వ పద్యం శ్రీ కాకుత్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి నృకేసరి శతకం నుండి పద్యాలు. 49వ పద్యం చంపకమాల. సరసి జనాభ నే సకల జన్మములెత్తితి ధాత్రిలోపలన్ స్థిరమొకటైన లేదు గదా తీవ్రమే పుట్టుచు మర్లజచ్చుచున్ తిరిగితి రాను పోను బహుత్రిప్పల నొందితి వేసటైతి నీ చరణము లానా జన్మములు చాలిక ధర్మపురి.
నృకేసరి. ఇప్పుడు 50వ పద్యం ఉత్పలమాల. మామిడి పండ్ల పానకము మంచి మధూదక మిశ్ర భక్ష్యముల్ జేమలు నారికేళములు చక్కెర ద్రాక్ష ఫలంపు లక్షలున్ తామర సాక్ష మేలిమి సుధా మధురాదులు లక్షయైన నీ నామము సాటిరావు గదా, నీ నామము సాటిరావురా జనార్దన ధర్మపురి నృకేసరి. ఇప్పుడు 51వ పద్యం ఉత్పలమాల. మేలిమి భూసురాది బలుమేటి కులంబులు నాలు గుండగా, మేలిమి భూసురాది బలుమేటి కులంబులు నాలుగుండగా, జాలుపు విస్తరించె నరజాతిని సజ్జనుడెవ్వడుండినన్ చేలుగ మిమ్ము నిత్యము భజించుచు నమ్మిన జాలు ముక్తి చండాలునకైన గద్దు గరుడధ్వజ ధర్మపురి నృకేసరి. మరి ఈనాటి చివరి పద్యం 52వ పద్యం చంపకమాల. ఇలను మనుష్యజాలమున నెక్కువ తక్కువలున్నవన్నచో గులముల శ్రేష్టమెవ్వరిది కొంచెముగానరాదు వారు నిర్మలిన శరీరులో గుమగుమాయను కుక్షిణి గంధమున్నదా గంధమున్నదా తెలిసిన నిండు భక్తువలే సుధీరులు ధర్మపురి నృకేసరి.
ధన్యవాదములు. మరల రేపటి కీర్తిశేషులు కాకుత్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటూ మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇప్పుడు శ్రీ ధర్మపురి నృకేసరి స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం, సెలవు.